సో ఫస్ట్ అయితే ఇది రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం తోటి సంగటి చేస్తాను. సో ఈ బియ్యం అయితేనే సంగటికి బాగా వస్తుంది. ఈరోజు సంగటి నేను రైస్ కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నా. సో తర్వాత వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ చేస్తాము. సో గుత్తి వంకాయ కర్రీ సంగటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో మాకు చాలా ఇష్టం అన్నమాట. సంగటి అయితే బాగుంటుంది. సో ఫస్ట్ అయితే రైస్ క్లీన్ చేసేసి ఫస్ట్ ఒక 15 మినిట్స్ వరకు అయినా నానబెట్టాలి. సో క్లీన్ చేసి చూపిస్తాను. చూడండి, రైస్ అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు 2 గ్లాసుల రైస్ తీసుకున్నా నేను. 2 గ్లాస్ రైసెస్కి నేను 5 గ్లాస్ వాటర్ వేసా. కొంచెం వాటర్ ఎక్కువగా ఉంటే మనకు సంగటి బాగా ముద్దగా వస్తుంది అనమాట. సో బాగా ఉడుకుతుంది. ఇప్పుడు సరిపడా ఉప్పు ఒకేసారి వేసేసి నానబెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఒక కప్ అన్ని పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా వేగితే మనకు మసాలా గ్రేవీ కోసం అండి ఇదంతా కూడా. గుత్తి వంకాయ కర్రీకి ఫస్ట్ గ్రేవీ అనేది రెడీ చేసుకోవాలి. దానికోసం పల్లీలు, ఎండు కొబ్బరి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో మనం కొంచెం జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఇప్పుడే వేసేస్తే ఇది తొందరగా మాడిపోతుందండి. ఫస్ట్ వీటిని బాగా వేగించుకోవాలి. చూడండి, ఇప్పుడు పల్లీలు, ఎండు కొబ్బరి బాగా వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము అన్నప్పుడు జీలకర్ర, మెంతి వేసుకొని జస్ట్ ఒక సెకండ్ అలా వేగించుకోవాలి. సో ఆ హీట్కే ఇవి వేగిపోతాయి అన్నమాట. సో ముందే వేసేస్తే మాడిపోతాయి, అప్పుడు కర్రీ టేస్ట్ మొత్తం మారిపోతుంది. మనకు ఈ జీలకర్ర మెంతి వేగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం వేగించుకున్నవన్నీ కూడా మిక్సీలో వేసుకోవాలి. సో ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. తర్వాత ఇందులో కారానికి తగ్గట్లుగా మనం కారం పొడి వేసుకోవాలి. కారం అనేది మీ స్పైసీకి తగ్గట్లుగా వేసుకోండి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. చూడండి, ఇలా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ అంతా పసుపు. తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. ఇంత చింతపండు వేసేసి కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి.
చూడండి, మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉండాలి. సో ఇలా చేసుకుంటే మనకు గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుంది. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనము వంకాయలు కట్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇలా వంకాయలన్నీ కూడా కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటే అవి నల్లగా అవ్వకుండా ఉంటాయండి. సో ఇప్పుడు నేను కర్రీ ప్రిపరేషన్ కోసం ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ రైస్ కూడా ఉడుకుతుంది అనమాట. సో కర్రీ అయ్యేలోపు సంగటి కూడా రెడీ అయిపోవాలి. సో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసాను. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. సో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేస్తున్నాను. సో ఆనియన్స్ అయితే చక్కగా మగ్గాలి. చూడండి, ఆనియన్స్ ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఇందులో వేసేసుకోవాలి. మీరు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఈ మిడిల్లో ఫిల్ చేసి వేసుకోవచ్చు, బట్ నేను ఇలా డైరెక్ట్గానే వేసేస్తున్నాను. తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే వంకాయలకి మంచిగా సాల్ట్ పడుతుంది. సో నేను సాల్ట్ కూడా వేసేస్తున్నాను అనమాట. తర్వాత వంకాయల్ని బాగా వేగనివ్వాలి. వంకాయల్ని ఇలా వేగించుకోవడం వల్ల మనకు స్మెల్ రాకుండా ఉంటాయండి. సో ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతాయి. ఒక 2 మినిట్స్ అంటే ఎక్కువసేపు కాదు అండి. వంకాయలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ వేసేసుకొని బాగా వేగనివ్వాలండి. మసాలా పేస్ట్ వేగితేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో మొత్తం వేసేసుకోవాలి. ఈ పేస్ట్ తోటి మనకు చిక్కటి గ్రేవీ వస్తుంది. బాగా వేగనివ్వాలి.
ఇప్పుడు ఇందులోనే నేను 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఒకేసారి మొత్తం కూడా వేగిపోతుంది అనమాట. మీరు కావాలి అనుకుంటే మిక్సీ పట్టేటప్పుడు అల్లం వెల్లుల్లి రెండు వేసి కూడా చేసుకోవచ్చు. బట్ నా దగ్గర పేస్ట్ ఉందని చెప్పేసి నేను వేయలేదన్నమాట. సో అల్లం పేస్ట్ వేసేసి ఇలా మిక్స్ చేసేసి కొద్దిసేపు మూత పెట్టేస్తే మనకు ఈ గ్రేవీ అనేది చక్కగా వేగిపోతుంది. చూడండి, ఆల్రెడీ మనం సంగటికి రైస్ పెట్టాం కదా, ఆల్మోస్ట్ ఉడికిపోతుంది అనమాట. సంగటి కూడా రెడీ అవుతుంది. కర్రీ అయ్యేలోపు సంగటి కూడా అయిపోతుంది. వేడి వేడిగా రాగి సంగటి అలాగే గుత్తి వంకాయ కర్రీ వేసుకొని తింటుంటే చాలా హాయిగా ఉంటుందండి. ఒకసారి మనం కలుపుకోవాలి. సో వాటర్ ఎక్కువ వేసేసాను అనమాట, బాగా ముద్దగా వచ్చేస్తుందండి. సో మధ్య మధ్యలో మనం వేసుకోకుండా ఒకేసారి వేసేస్తే బాగుంటుంది అనమాట. సో రైస్ అయితే చూడండి ఉడుకుతుంది, ఇంకా ఉడకడానికి టైం పడుతుంది. చూడండి, ఇక్కడ చూడండి గ్రేవీ కూడా మనకు బాగా వేగి ఇలా ఆయిల్ పైకి తేలుతూ కనిపిస్తుంది అనమాట. సో ఇంతవరకు సో ఇలా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనము గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా వాటర్ వేసుకోవాలి. వాటర్ అన్నీ కూడా వేసేసుకొని వంకాయలు ఉడికేంత వరకు మనం ఈ కర్రీని ఉడికించుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే ఈ కన్సిస్టెన్సీలోనే సాల్ట్ కూడా వేసేసుకోండి. వంకాయలకి చక్కగా ఉప్పు పడుతుంది. ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. చాలా చిక్కగా ఉంది, ఉడికే కొద్దీ ఇంకాస్త దగ్గర పడుతుంది అనమాట. వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ వేసాను, బట్ కొంచెం తక్కువగా ఉంది. ఇప్పుడు కొద్దిగా వేసేసుకుంటే అంతే, వంకాయ కూర రెడీ అయిపోతుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే ఉడికిపోతుంది అనమాట. సో ఆల్మోస్ట్ కర్రీ దగ్గర పడుతుందండి. సో రైస్ కూడా ఉడుకుతుంది అనమాట. ఇంకొంచెం ఒక 10 మినిట్స్లో సంగటి కూడా రెడీ అయిపోతుంది. చూడండి, కర్రీ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకొంచెం చిక్కబడాలి, అలాగే వంకాయ ఇంకా ఉడకాలి. సో ఇంకొక 5 మినిట్స్ టైం పడుతుంది, కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు సంగటి చూద్దామండి. సంగటి కూడా చూడండి దగ్గర పడిపోయింది, బాగా ఉడికిపోయింది అనమాట రైస్. సో ఇప్పుడు అన్నం ఇలా ఉన్నప్పుడు ఇందులో మనం రాగి పిండి వేసుకోవాలి.
ఇప్పుడు కావాల్సినంత రాగి పిండి వేసుకోవాలి. రాగి పిండి ఎప్పుడైనా సరే ఎక్కువ ఉంటేనే మనకు సంగటి బాగుంటుంది అన్నమాట. నేనైతే 2 కప్పుల వరకు వేస్తున్నాను. చూడండి, మనము ఇలా రాగి పిండి కాస్త ఎక్కువ వేసుకోవాలి. సో ఇప్పుడు రాగి పిండి వేసిన తర్వాత ఇలా చక్కగా రుద్దేసుకోవాలి. రాగి పిండి ఎప్పుడైనా సరే ఎక్కువ ఉంటేనే మనకు సంగటి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా చక్కగా గట్టిగా రుద్దేసుకోవాలి. ఇలా గిన్నె చుట్టూ ఉన్న పిండిని తీసుకుంటూ మొత్తం కూడా చాలా చక్కగా కలుపుకోవాలి. లేదంటే ఒకవైపు పిండి అలాగే ఉంటుంది, ఒకవైపు రైస్ అలాగే ఉండిపోతుంది. అంతే, సంగటి అయితే రెడీ అయిపోయింది. మొత్తం కూడా ఇలా చుట్టూ ఉన్న సంగటి నీట్గా తీసేసుకొని మధ్యలో వేసి బాగా ఉడకనివ్వాలి. రాగి పిండి ఉడికితేనే బాగుంటుంది అనమాట. అసలు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. కిచెన్లో వండుతుంటే చెమటలు గారిపోతున్నాయండి. సో ఆయాసం వస్తుంది అనమాట, అలా ఉంది. సో ఇప్పుడు ఇలా చక్కగా పెట్టేసి దీనిపైన మూత పెట్టేసి ఆ స్టీమ్కి రాగి పిండి ఇంకా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఒక 10 నిమిషాలు అలాగే వదిలేయాలి. కిచెన్లో నా పొజిషన్ ఇది. సో చూడండి ఎంత స్వెట్ వస్తుందో. సో కొంచెం మంచిదే అనుకోండి, అయితే మరీ ఇంత వచ్చినా మనకు వంట చేయడానికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఫుల్గా చెమటలు పట్టేస్తుంది. సో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ఎక్కువ ఎండలు ఉన్నాయన్నమాట. సో దానికోసం కిచెన్లో ఇలా ఉంటాం. చూడండి, ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 మినిట్స్ అలాగే వదిలేయాలి. సంగటి కూడా కొద్దిసేపు అలాగే వదిలేస్తే మనకు ఇంకా మంచిగా ఉడుకుతుంది అనమాట. సో ఇది కూడా కాసేపు వదిలేసి తర్వాత వేడివేడిగా గుత్తి వంకాయ కర్రీ వేసుకొని సంగటి తింటుంటే అద్దరిపోతుంది. చూడండి, గుత్తి వంకాయ కర్రీ అలాగే రాగి సంగటి సూపర్గా వచ్చింది. చూడండి, సంగటి రెడీ అయిపోయింది. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇలా రౌండ్గా అంటే మనకు ముద్ద వచ్చేస్తుంది అనమాట. వేడి మీద ముద్దలు చేయలేం కదా, సో అలాంటప్పుడు ఇలా బౌల్లోకి తీసుకొని ఇలా ఒక హ్యాండ్ తోటి నీట్గా ఇలా ముద్దలు చేసేసుకోవచ్చు. ఇలా ముద్ద చేస్తున్నప్పుడు మన హ్యాండ్ తడిగా ఉంటే మనకు పెద్దగా కాలదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా బౌల్లోనే ఇలా రౌండ్గా చేసేస్తే మనకు ఒక ముద్దలాగా వచ్చేస్తుంది. అంతే, రాగి ముద్ద. తర్వాత ఇలా కర్రీ వేసుకోవాలి.
అంతే, కొంచెం ఎక్కువ కర్రీ వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. అంతే, వేడి వేడిగా గుత్తి వంకాయ కూర రాగి సంగటి అద్దరిపోయిందండి. నాకు ఇంకెప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది, నోరూరిపోతుంది అనమాట. సూపర్ డూపర్గా ఉంది. నాకు ఇంకా స్మెల్లే చెప్పేస్తుంది అనమాట ఈ కర్రీ ఎంత టేస్ట్ ఉంటుందనేసి. సో ఇంకైతే నేను లంచ్ స్టార్ట్ చేసేయాలి. సో మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.